నువ్వు ప్రార్థన చేయకపోతే ఏమవుతావు? శోధనలో పడతావు. నువ్వు ప్రార్థన చేయకపోతే నీ రక్షణను కోల్పోతావు. ఎందుకంటే అపవాది ప్రార్థన చేయని వారి దగ్గరికి వచ్చి వారి రక్షణను దొంగిలిస్తాడు. ఒక గొప్ప భక్తుడనే మాట ఏంటంటే, నువ్వు మోకాళ్ళేస్తే సాతానుడు పారిపోతాడు. వాడు పారిపోతే నీ రక్షణ ఎలా దొంగిలిస్తాడు? నీ రక్షణను కాపాడుకొను నిమిత్తము నీవు నిత్యము మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ప్రార్థనకు వచ్చామని వచ్చి అలా ఎక్కడో ఆలోచించే వ్యక్తులను కూడా వారి రక్షణను దొంగిలిస్తాడు. సాతానుగాడు మోసపూరితమైన పన్నాగాలు వేరువేరు పద్ధతుల్లో ఉపయోగిస్తాడు. ఒకటి, మనల్ని ధనాపేక్షతో నింపుతాడు, ఐశ్వర్యాసక్తితో నింపుతాడు. రెండు, భయముతో నింపుతాడు. మూడు, సందేహాలతో నింపుతాడు, లేదా సుఖభోగాలతో నింపుతాడు. ఇలా సాతానుగాడు రకరకాల పద్ధతుల్లో శోధిస్తూ ఉంటాడు. ఒక విశ్వాసిని వాడు ఎలా శోధిస్తాడు? నిరుత్సాహముతో శోధిస్తాడు. ఈరోజు నేను ఉదయకాలంలో ప్రార్థన చేయకపోతే ఏమవుతుంది బ్రదర్ అని మనలో చాలామందికి సందేహాలు ఉంటాయి కదా. ప్రార్థన చేయకపోతే వాడు మొట్టమొదటిగా నిన్ను నిరుత్సాహంలో పడేస్తాడు. ఇక నువ్వు లేచిన దగ్గర నుంచి పండుకునే వరకు నిరుత్సాహం, నిరుత్సాహం. వాడు పేరు జిత్తుల మారి, అవకాశవాది. ఈ సత్యం మనలో చాలామందికి తెలియదు. ఆ నిరుత్సాహాన్ని ఏ వైపు నుంచి తీసుకొస్తాడో తెలియదు. కానీ మనమేమనుకుంటాము, పరిస్థితులను బట్టి మనకు నిరుత్సాహం వచ్చింది అనుకుంటాము. కానీ వాడేం చేస్తాడు? మనల్ని నిరుత్సాహపరచడం కోసం పరిస్థితులను ప్రతికూలంగా మారుస్తాడు. లేవగానే మీ భర్తే ఏదో ఒకటి అంటాడు, ఇక మీరు నిరుత్సాహంలో పడిపోతారు. కూర బాగలేదంటాడు, నిరుత్సాహంలో పడిపోతాడు. నువ్వు అందంగా లేవంటాడు, నిరుత్సాహంలో పడిపోతావు. లేదా నీ భర్తని ఏదో సూటిపోటి మాటలతో భార్య అనేలాగా చేస్తాడు, పిల్లల్ని ఏదో ఒక రకంగా అనేలాగా చేస్తాడు. అలాగా మనం లేచిన దగ్గర నుంచి పండుకునే వరకు ఆ మొదటి మాట మనల్ని నిరుత్సాహంలో పడేస్తుంది. లేదా మనలో మనకే శోధనలు వచ్చేలాగా చేస్తాడు. నువ్వు అందంగా లేవను, నీ ఆరోగ్యం బాగోట్లేదను, ఇలా నిరాశలో పడేస్తాడు. ఇంకా నీకు ఉద్యోగం రాలేదను, నీ దగ్గర సరిపడా డబ్బులు లేవనో, ఫోన్లు రీఛార్జీ అవ్వలేదనేమో, ఇలా ఏదో ఒక రకంగా ఒక నిరుత్సాహాన్ని తీసుకొస్తాడు. నువ్వు డ్యూటీకి వెళ్తావు, కానీ మొట్టమొదటిగా నీతో పలకబడిన ఆ మాట ఏదైతే ఉందో, నిన్ను నిరుత్సాహపరిచే ఆ మాట ఏదైతే ఉందో, ఆ మాటను పట్టుకొని ఆ రోజంతా నిరుత్సాహం.
ఆవేదన, అప్పుల బాధలోడు, ఆర్థిక సమస్యలో, కుటుంబ సమస్యలో, ఏదో ఒక సమస్య నీ మీదకు తీసుకొస్తాడు. ఇప్పుడు ఆ రోజంతా నువ్వు నిరుత్సాహంగా ఉంటావు కదా. నేను ఒక ప్రశ్న వేస్తున్నాను, నీవు నిరుత్సాహంగా ఉన్నప్పుడు ప్రభువును నువ్వు స్తుతించగలవా? ప్రార్థన చేయగలవా? కనీసం ఆయన నామాన్ని ఉచ్చరించగలవా? నిరుత్సాహంలో ఉండే ప్రతి వ్యక్తి మొట్టమొదటిగా పలికే మాట ఏంటో తెలుసా? దేవుడు లేడు, ఏం లేడు, దేవుడు నాకు సహాయం చేయటం లేదు, నేను ఎంతగా మొరపెట్టుకుంటున్నాను, ఎంతగా ప్రార్థిస్తున్నాను, ఎన్ని ఉపవాసాలు ఉంటున్నాను, అయినా దేవుడు నా జీవితంలో ఏమీ చేయట్లేదు. ఇదొక నిరుత్సాహం. ఉద్యోగం చేయనివ్వడు సరిగ్గా, చదువుకోనివ్వడు సరిగ్గా, సరిగ్గా అన్నం తిననివ్వడు, నీళ్లు తాగనివ్వడు. లేచిన దగ్గర నుండి పండుకునే వరకు ఈ నిరుత్సాహం నువ్వు బ్రతికుండగానే నిన్ను చంపేస్తా ఉంటది. ఇది శోధకుడు చేసే మొట్టమొదటి పని. బైబిల్ వాక్యం ఏమని సెలవిస్తుందంటే సామెతల గ్రంథము 24వ అధ్యాయం 10వ వచనంలో, శ్రమ దినమున నువ్వు కృంగిన ఎడల చేతగాని వాడివైపోతావు. ఇది ఒక శ్రమ. సాతానుగాడు మనల్ని నిరుత్సాహంలో పడేస్తాడు. అందుకే ప్రభువారు ముందుగానే చెప్పాడు, మీరు నిరుత్సాహపడతారు, వాడు అలా చేస్తాడు. కాబట్టి ఈ శోధన మీ జీవితంలోకి రాకుండా ఉండాలి అంటే మీరు మెలకువ కలిగి ప్రార్థన చేయండి. Have got my point? శోధనలో ఉన్నవాడు ప్రార్థన చేయాలంటే చేయలేడు. నిరుత్సాహంలో ఉన్నవాడు ప్రార్థన చేయాలంటే చేయలేడు. ప్రభువును ఆరాధించాలంటే ఆరాధించలేడు. కాబట్టి వాడు ఏం చేస్తాడంటే మన జీవితంలోకి శోధనలు తీసుకొస్తాడు. అప్పుడప్పుడే ఎందుకు ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తుంది, నిరాశ వస్తుంది. అప్పటి వరకు సమాధానంగా ఉన్న పొరుగింటి వాడు మన మీద గొడవకు వస్తాడు. భార్యాభర్తలు అప్పుడు దాకా సమాధానంగా ఉంటారు. అప్పుడే వాడు ఏదో ఒకటి గిల్లి కజ్జం పెట్టేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడు కూడా నువ్వు ప్రార్థన చేస్తూ ఉండాలి. ఉదయం లేవగానే ప్రభు పాదాలు పట్టుకోవాలి. అయ్యా, ఈరోజు నేను శోధనలో పడకుండా దుష్టుడి నుండి నన్ను తప్పించు. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు ప్రార్థన నేర్పినప్పుడు ఇది ఒక పాయింట్ చెప్పాడు. మీరు శోధనలో ప్రవేశించకుండా దుష్టుడి నుండి తప్పించుము ప్రభువా అని ప్రార్థన చేయండి అని చెప్పాడు. అదే ఇక్కడ ప్రభువారు హెచ్చరిస్తున్నాడు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లుగా ప్రార్థన చేయండి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, వాడు తీసుకొచ్చే నిరుత్సాహానికి నువ్వు బలైపోతావు. అందుకే నువ్వు ప్రార్థన చేయాలి. వాడు నీ జీవితంలోకి తీసుకొచ్చే శ్రమలకు నువ్వు బలైపోతావు. అందుకే నువ్వు ప్రార్థన చేయాలి. అసలు వాడు టార్గెట్ ఏంటయ్యా అంటే విశ్వాసులను నిరుత్సాహపరచి ప్రభువుకు దూరం చేయటం, వాడి విశ్వాసం కోల్పోయేలాగా చేసి వాడి రక్షణను దొంగిలించడం. మూడవది, వాడిని పరలోక పట్టణానికి చేరుకోకుండా చేయటం. అందుకోసం వీడు జిత్తులు మారోడు కాబట్టి నువ్వు భూలోకంలో ఉండగానే నిన్ను నిరుత్సాహపరుస్తాడు, నిన్ను శ్రమలకు అప్పచెప్తాడు. నువ్వు బ్రతికుండగానే నువ్వు ఏమైపోతావో తెలుసా? కృంగిపోతా ఉంటావు, అలసిపోతా ఉంటావు, ఆత్మలు ఆరిపోతూ ఉంటావు.
శోధకుడు చేసే ఈ పనుల్లో ఎప్పుడు కూడా మనం పడకుండా ఉండాలి అంటే నిత్యము ప్రార్థన చేస్తూ ఉండాలి. వాడికి టార్గెట్ అవ్వకుండా ఉండాలి అంటే మనం ప్రార్థన చేయాలి. నువ్వు మోకాళ్ళు వేస్తే సాతానుగాడు పారిపోతాడు. నువ్వు మోకాళ్ళు వేస్తారంటే వాడిని కొరడాలతో కొట్టినట్లే నీకు ప్రమోషన్ రాకుండా నిన్ను నిరుత్సాహపరుస్తాడు, నీకు ఉద్యోగం రాకుండా నిన్ను నిరుత్సాహపరుస్తాడు. వాడు నిన్ను నిరుత్సాహపరచడానికి ఎంతకైనా తెగిస్తాడు. ఈ పాయింట్ నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకయ్యా అంటే వాడు నిన్ను ప్రభువుకు దూరం చేయడం కోసమే ప్రయత్నం చేస్తాడు. దానికోసం వాడు ఎంతకైనా తెగిస్తాడు. అవసరమైతే దేవుడితో పందెం కూడా వేస్తాడు, నీ గురించి వేస్తాడు. ప్రభువా, ఈరోజు ఫలానా వ్యక్తిని నేను పడగొడతాను చూస్తావా అని వాడు సవాలు కూడా విసురుతాడు. కాబట్టి ఇదిగో ఇలాంటి ఒత్తిడి, ఇలాంటి శోధన నువ్వు జయించాలి అంటే నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన మొట్టమొదటి పాయింట్ ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తూ ఉంటే నువ్వు శోధనలు జయించగలుగుతావు. ప్రార్థన చేయడం వలన మనం ఏమి తెలియజేస్తున్నామంటే మనం పూర్తిగా దేవుని మీద ఆధారపడుతున్నామని తెలియజేస్తున్నాము. అప్పుడు వెంటనే దేవుడు మనల్ని ఆయన కంచెలోకి తీసుకుంటాడు. ఇప్పుడు శోధకుడు వచ్చినా ఆ కంచె దాటి లోపలికి రాలేడు. యోబు గారి దగ్గరకు వచ్చి చాలాసార్లు యోబు గారిని శోధించడానికి ప్రయత్నం చేశాడు. వాడు కంచె ఉండేసరికి పోలేకపోయాడు. ప్రభువారి దగ్గరకు వచ్చి అంటాడు, యోబు చుట్టూ నువ్వు కంచె వేశావు కదా, అందుకే నేను పోలేకపోయాను. నువ్వు పర్మిషన్ ఇస్తే నేను వెళ్తా, శోధిస్తా, పడగొడతా అని అన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ చుట్టూ కంచె వేసేది ప్రార్థన, నీ చుట్టూ కోట గోడలు కట్టేది ప్రార్థన. నువ్వు ప్రార్థన చేస్తున్నావంటే నువ్వు పూర్తిగా దేవుని మీద ఆధారపడుతున్నావని అర్థం. ఆయన నీ చుట్టూ కంచె వేస్తున్నాడని అర్థం. అందుకే నువ్వు ప్రార్థన చేయాలి. శోధకుడు ఏ టైంలో అయినా నిన్ను శోధించడానికి వస్తాడు. వాడికి ఒక సమయం అంటూ లేదు. ప్రార్థనకు నీకంటూ సమయం ఉందేమో కానీ వాడు పడగొట్టడానికి వాడికి ఏ సమయం లేదు. వాడు 24 అవర్స్ పనిచేస్తున్నాడు. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయం 12వ వచనం 2వ భాగం. అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని బహు క్రోధము గలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు. అదే 17వ వచనంలో అంటాడు, సాతానుగాడికట నిద్రాహారాలు లేమి లేవు, ఎప్పుడు పడగొడదామా అని చూస్తున్నాడు. వాడు బహు క్రోధము గలవాడై వాడికి సమయం కొంచెమే ఉందని తెలుసుకుని ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం కోసం ఎవరు ప్రార్థన చేయకుండా ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే వాడు ఎవరిని ఈజీగా పడగొట్టగలడో తెలుసా? ప్రార్థన చేయని వారినే. ప్రార్థన చేసే వారి దగ్గరకు వాడు రాలేడు, వాడికి భయం. నువ్వు మోకాళ్ళు వేస్తే వాడికి ఒళ్ళంత మంటలు కొరడాలతో కొట్టినట్టే ఉంటుంది. వాడు ఏం చేస్తాడంటే ఎవరైతే ప్రార్థన చేయకుండా ఇంకా నిద్రమత్తుల్లో పండుకొని ఉంటారో వారి దగ్గరకు వస్తాడు. ఇప్పుడు చూడండి, మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక హెచ్చరికను జారీ చేశాడు. ఏంటయ్యా ఆ హెచ్చరిక అంటే, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అనని యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోక పరిచర్య చేస్తున్న రోజుల్లోనే మనకి ఆ ప్రస్తావనను తీసుకొచ్చాడు. గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక పక్క ప్రార్థన చేస్తున్నాడు, శిష్యులు మరో ప్రక్క నిద్రపోతా ఉన్నారు. ప్రభువారు వారిని హెచ్చరించాడు, మీరు ప్రార్థన చేయండి అని. ఇప్పుడు ఇద్దరికి శోధనలు వచ్చాయి. యేసుక్రీస్తు ప్రభువారు శోధనను జయించాడు. ఆ శోధనను జయించి ప్రపంచ మానవాళికి రక్షణనిచ్చాడు. కానీ శిష్యులో అబద్ధ సాక్షులయ్యారు, భయంతో పారిపోయారు, కొండగాళ్ళైపోయారు, ఆయన్ని విడిచి పారిపోయారు. ఆయన పరిచర్య గొప్పగా జరుగుతున్న రోజుల్లో ప్రభువా నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు అని వారు వాగ్దానాలు చేశారు. చూడండి, శోధన రాగానే మొట్టమొదటిగా వారు పారిపోయారండి. అక్కడి నుంచి ఒక్కళ్ళు కూడా లేరు. దేవుని ఆత్మ నీలో ఉంటే బైబిల్ సెలవిస్తుంది, పిరికితనం నీకుండదు. ఆ ఆత్మ ధైర్యపరచు ఆత్మ, పరిశుద్ధాత్మ ఉంటే నీలో ధైర్యం ఉంటుంది నీకు. నువ్వు ప్రతిదానికి భయపడుతున్నావు, పిరికితనముగా ఉంటున్నావు అంటే గుర్తుపెట్టుకో, నీలో ఏ ఆత్మ ఉంది? పిరికితనపు ఆత్మ. పిరికితనపు ఆత్మ ఇచ్చేది ఎవరు? సాతాను. ఇది ఒక శోధన. చిన్న చిన్న విషయాలకే నువ్వు భయపడుతున్నావు అంటే అది నీకు శోధన. ప్రతిదానికి చిన్నాభిన్నం అయిపోతున్నావు కదా, ఎందుకు చిన్నాభిన్నం అయిపోతున్నావు? ఎందుకంటే నీలో పిరికితనం, భయం. శోధన రాగానే శిష్యులు వెంటనే పారిపోయారు. మత్తయి సువార్త 26వ అధ్యాయము 56వ వచనం. యేసుక్రీస్తు ప్రభు వారిని ఎప్పుడైతే సైనికులు వచ్చి పట్టుకున్నారో, పట్టుకోగానే శిష్యులట పారిపోయారు. ఒకటి నిరుత్సాహం, రెండు భయం. ఈ భయము చేతనే వారు పారిపోయారు. సర్వలోకనాథుణ్ణి, మహిమ కలిగిన దేవుణ్ణి వదిలిపెట్టి పారిపోయారు. భయం మనలో ఉన్నప్పుడు మనం దేవుణ్ణి వదిలిపెట్టి పారిపోతాం. నీ జీవితంలో ఒకటి విషయాన్ని గుర్తుపెట్టుకో, దేవుని శక్తిని నువ్వు హెచ్చించే కొలది నువ్వు బలంగా ఉంటావు. ఒకవేళ సాతాను శక్తిని నువ్వు హెచ్చిస్తే భయంతో బ్రతుకుతావు. భయం, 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 పిరికితనంతో బ్రతుకుతావు. మూడవదిగా చూడండి, వారు అబద్ధాలు ఆడటం ప్రారంభించారు. పేతురుని అడిగితే పేతురు అన్నాడు, ఆయన ఎవరో నాకు తెలియదు అని అన్నాడు. ఒకసారి చెప్పాడా? రెండుసార్లు చెప్పాడా? శోధకుడు చూడండి, 3 సార్లు, 3 టైమ్స్ పేతురుని శోధిస్తూనే ఉన్నాడు. ఎందుకో తెలుసా? పడగొట్టడానికి, పడగొట్టి పరలోక మహిమను కోల్పోయేలాగా చేయటానికి, ఆ మహిమకు దూరం చేయటం కోసం పేతురును శోధిస్తానే ఉన్నాడు. ఈ మాటను ప్రభువారు ఆయన శ్రమలకు అప్పగించబడక ముందే పేతురుని హెచ్చరించాడు. పేతురు, 3 సార్లు నువ్వు అబద్ధం ఆడతావు, జాగ్రత్త అని చెప్పాడు. రెండవది, ఆ శోధనలో పడిపోకుండా ఉండటం కోసం నువ్వు ప్రార్థన చేయి అని చెప్పాడు. అయితే పేతురు నిద్రపోయాడు కదా, చూడండి, నిద్రపోవటం వల్ల 3 సార్లు అబద్ధం ఆడాడు. హెచ్చరిక ఉన్నప్పటికీ పేతురు దాన్ని పెడచెవిన పెట్టాడు. అందుకే ప్రభువారు ఎవరో నాకు తెలియదు అని ముమ్మారు అబద్ధం ఆడాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఇది ఒక శోధన. ఒకటి, మనల్ని నిరుత్సాహపరుస్తాడు. 2, మనకి పిరికితనపు ఆత్మనిస్తాడు. 3, భయముతో పారిపోయేలాగా చేస్తాడు. 4, మన సాక్ష్యము కోల్పోయేలాగా చేస్తాడు. ఎందుకు మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి అంటే, శోధనలు రాబోతున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి కదా అని నువ్వు అనుకుంటావు, హఠాత్తుగా వస్తాయి. హఠాత్తుగా వచ్చి మన మీద పడిపోతాయి, ఉక్కిరి బిక్కిరి చేస్తాయి, ఏం చేయాలో తెలియదు. కొన్నిసార్లు నీ ఆస్తిని కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది, కొన్నిసార్లు ఆరోగ్యాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది, కొన్నిసార్లు ఏలియా వలె నిరుత్సాహపడాల్సిన పరిస్థితి వస్తుంది, కొన్నిసార్లు నీ సాక్ష్యాన్ని కోల్పోయే పరిస్థితి వస్తుంది. దేని ద్వారా? శోధనల ద్వారా. నీ ఉద్యోగాన్ని కోల్పోయే పరిస్థితి వస్తుంది, నీ ప్రమోషన్ కోల్పోయే పరిస్థితి వస్తుంది. దేని ద్వారా? శోధనల ద్వారా. కుటుంబం చిన్నాభిన్నమయ్యే పరిస్థితులు వస్తాయి. దేని ద్వారా అంటే శోధనల ద్వారా. ఇవన్నీ శోధనలు, శోధకుడు తీసుకొచ్చే శోధనలు. అందుకే ప్రభువారు ముందుగానే చెప్పాడు, మీరు శోధనలో ప్రవేశించకుండా నిమిత్తము మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మీకు మెలకువ లేకపోతే మీ కష్టార్జితాన్ని వేరేవాడు దొంగిలిస్తాడు. మీరు మెలకువగా ఉండాలి. దొంగ ఏ వైపు నుంచి ఎలా వస్తాడో యజమానుడు ఎరిగి ఉండడు. వాడు ఎందుకంటే నిద్రపోతూ ఉంటాడు. దొంగ వాడు దొంగిలించడం కోసం నిరంతరం పనిచేస్తున్నాడు, వాడే అపవాది. అందుకే నిత్యము ప్రార్థన ధూపం నీ ఇంట్లో నువ్వు వేస్తా ఉండాలి. ఎప్పుడు మెలకువ వస్తే అప్పుడు ప్రార్థన చేస్తానే ఉండాలి. ఉత్సాహంగా ఉండి ప్రార్థన చేయండి, నిద్రమత్తులో ఉండొద్దు. మెలకువగా ఉండడం అంటే ఉత్సాహంతో ప్రార్థన చేయటం. ఒక గంట మీరు చేయండి, ఒక గంట తర్వాత మీరు పండుకోండి, బ్రదర్ గారిని లేపండి, మీరు ప్రార్థన చేయండి అని చెప్పండి. బ్రదర్ గారు పడుకొని పిల్లలకు చెప్పమనండి, ఒక గంట ప్రార్థన చేయమని చెప్పండి. ఇలా నిరంతరం మీ ఇంట్లో ప్రార్థన జరుగుతూ ఉండాలి. అలా కాకుండా మా ఉద్యోగాలు ఏంటో, మా వ్యాపారాలు ఏంటో, మా పనులు ఏంటో, ఇలా మీరు పోతూ వస్తూ పోతూ వస్తూ సాతానుగాడు చూస్తూ ఉంటాడు. ఎక్కడ సందు దొరికిద్దా అని చూస్తూ ఉంటాడు. జిత్తులు మారోడాడు. అప్పటి వరకు నెమ్మదిగా ప్రశాంతంగా ఉంది గెత్సెమనే తోట, చాలా చల్లగాలి వస్తుంది, చక్కని వెన్నెల. శిష్యులు చూస్తుంటే అబ్బా నిద్రపోవడానికి ఇది ఎంత ఆహ్లాదముగా ఉన్నదని నిద్రపోతా ఉన్నారు. పరిస్థితులు చల్లగా చక్కగా నిమ్మలంగా నిద్రపోవడానికి అనుకూలముగా ఉన్నాయి. నిద్రపోయారు. శోధనలు వచ్చినాయి.
ప్రియా సహోదరి సహోదరుడా, నా ఇంట్లో ఏసీ ఉంది, చక్కగా హ్యాపీగా హాయిగా ఉన్నాము, మేము పండుకోవచ్చు, మాకు ఏ ఇబ్బంది లేదు అని నువ్వు పండుకున్నావు అనుకో, కాపర్లేని గొర్రెలు చల్లా చెదరైపోయినట్లుగా ఒక్కసారిగా సాతానుగాడు శోధనతో వారిని కొట్టగానే నలుదిక్కున పారిపోయారు. మెలకువగా ఉన్నావా? సరే సరే. నిద్రపోయావా? వాడు వస్తాడు. తల్లిని ఒక దారిని చేస్తాడు, పిల్లను ఒక దారిని చేస్తాడు, భర్తను ఒక దారిని చేస్తాడు. కాబట్టి నువ్వు మెలకువగా ఉండాలి. నిరంతరము ఆయనను ఎవరైతే అంటిపెట్టుకుని ఉంటారో చూడండి, వారు శోధనలలో పడరు. శోధకుడు వారిని శోధించలేడు, శోధకుడు వారి దగ్గరకు రాలేడు. రెండవది ఆయన చెప్పింది ఏంటో తెలుసా? ఆత్మసిద్ధమే గాని శరీరము బలహీనం. ఈ శరీరము తుచ్చమైన ఆశల కొరకు వెంపర్లాడుతూ ఉంటుంది, ఇది బలహీనమైనది. కానీ మనలో ఉన్న ఆత్మ, అది దేవుడు పెట్టిన దీపం. ఆ దీపం ప్రార్థన ద్వారా నిత్యము వెలిగించబడుతూనే ఉంటుంది. నువ్వు ప్రార్థన చేస్తుంటే ఆ దీపము దేదీప్యమానముగా వెలుగుతూ దేవుని సన్నిధిలో వెలిగించబడుతూ ఉంటుంది. బలహీనమైన ఈ శరీరాన్ని జయించే శక్తి ప్రార్థన ద్వారా వస్తుంది. ఎవడైతే తన శరీరాన్ని జయించగలుగుతాడో వాడు అన్ని విషయాల్లో జయాన్ని పొందుకుంటాడు. మొదటిగా మన శత్రువు మన శరీరం, రెండవది సాతాను. సాతానుగాడు మనిషిని ఎక్కడ పడగొడుతున్నాడు అంటే శరీర సంబంధమైన విషయాల్లో పడగొడుతున్నాడు. అందుకే ప్రభువారు అన్నాడు, మీరు బలహీనులు, మీరు మీ శరీరాన్ని జయించాలి. మనం ప్రార్థించాలంటే మొదటగా జయించాల్సింది శరీరాన్ని. ఈ శరీరాన్ని ఎప్పుడైతే మనం జయించి ప్రభు సన్నిధిలో మోకాళ్ళేస్తామో, మనలో చాలామంది మోకాళ్ళు వేయాలంటే ఇప్పుడు ఏం వేస్తాంలేండి, నిలబడి ప్రార్థన చేద్దామండి, పండుకొని ప్రార్థన చేద్దామండి, ఇలా రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటారు. కానీ పట్టుమని 10 నిమిషాలు కూడా ప్రార్థన చేయడానికి మోకాళ్ళు వేయరు. Because వారు బలహీనులు. ఏ విషయంలో? శరీర విషయంలో వారు బలహీనులు. ఆత్మ చెప్పింది మోకాళ్ళు వేయి, ప్రార్థన చేయి అని చెప్పినా చేయరు. మొదటిగా మానవుడు జయించాల్సింది తన శరీరం. తన శరీరాన్ని ఎవరైతే జయిస్తారో వారు శోధనల నుండి తప్పించబడతారు. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు ప్రభువా. ఇప్పటి వరకు వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు. మా మొదటి శత్రువు మా శరీరం. మా శరీరం మమ్మల్ని ప్రభువా నిద్రకు లోనయ్యేలాగా చేస్తుంది. పరిశుద్ధుడైన తండ్రి, ఈరోజు మాతో మాట్లాడావు. మా శరీరాన్ని జయించే శక్తి మాకు కావాలి. శోధకుని జయించే శక్తి మాకు కావాలి. నిరుత్సాహాన్ని జయించే శక్తి మాకు కావాలి. అధైర్యాన్ని జయించే శక్తి మాకు కావాలి. పిరికితనాన్ని జయించే శక్తి మాకు కావాలి. నిందల అవమానాలు జయించే శక్తి మాకు కావాలి. పరిశుద్ధుడైన తండ్రి, ముఖ్యంగా నీవు మాకిచ్చిన రక్షణను కాపాడుకునే శక్తి, మా సాక్ష్యాన్ని కాపాడుకునే శక్తి, నీవు మాకిచ్చిన మహిమను కాపాడుకునే శక్తి మాకు కావాలి. ఇది మాకు ప్రార్థన ద్వారా లభిస్తుందని ఈరోజు మాకు తెలియజేసినందుకు మీకు స్తోత్రములు.
ఎందరైతే నాయన బలహీనులుగా ఉన్నారో యేసు నామమున బలపరచండి. మా బిడ్డలందరిపైన నీ ప్రార్థనాత్మను కుమ్మరించండి. మెలకువ కలిగి మా బిడ్డలందరూ ప్రార్థనలు చేస్తూ ప్రతి శోధనలను జయించే కృపని దయచేయమని, ప్రతివాది శోధనలను, సాతాను శోధనలను, శరీరం ద్వారా వచ్చే శోధనలను జయించే శక్తి మా బిడ్డలందరికీ అనుగ్రహించమని, కూడి వచ్చిన మా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి నీ ప్రార్థనాత్మతో నింపండి. రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయమని సమస్త మహిమా ఘనతా ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.